Praise lord. ఉదయకాలం దేవుని వాగ్దానం ధ్యానం చేసుకుందాం. దేవుని వాగ్దానం ధ్యానం చేసుకునే ముందు మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవునికి మహిమ కలుగును గాక. నాలుగైదు రోజులు నేను దేవుని వాగ్దానం పెట్టక నాలుగు రోజులు అయిందండి. దేవుడు నా పట్ల చేసిన గొప్ప కార్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఒకరోజు దేవుని చిత్తమైతే దేవుడు నాకేం మేలు చేశాడో, ఎలాగ మా కుటుంబాన్ని సంతోషంగా ఈ దినమందు ఎలా నిలిపాడో ఒకరోజు ఆ సాక్ష్యాన్ని కూడా మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. నిన్నటి దినాన శుక్రవారం, శుభ శుక్రవారం, గుడ్ ఫ్రైడే, అలాగే పునరుద్ధానపు ఈస్టర్ మీ సంఘాలలో బాగా జరుపుకున్నారని ఆశిస్తున్నాం. దేవుడు మన కొరకు ప్రాణం పెట్టాడు, మన కొరకు తిరిగి లేచాడు. హల్లెలూయా. కాబట్టి మనందరము కూడా ఆయన సన్నిధిలో నిలబడాలని ఆశపడుతున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. అయితే ఉదయకాలం దేవుని వాగ్దానం ధ్యానం చేసుకుందాం. కీర్తనలు నూట మూడవ కీర్తన పదమూడవ వచనం. తండ్రి తన కుమారుల ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు కలిగిన వారి ఎడల జాలిపడును. దేవునికి మహిమ కలుగును గాక. తండ్రి తన కుమారుడు ఎడల ఎలా జాలిపడును, యెహోవా కూడా ఆయన యందు భయము భక్తి కలిగిన వారి ఎడల ఆయన జాలి పడతాడంట. దేవునికి మహిమ కలుగును గాక. ఈ దినమందు ప్రభు మనతో మాట్లాడుతున్నాడండి. ఏమని మాట్లాడుతున్నాడు? ఆయన యందు భయభక్తులు కలిగి నువ్వు జీవిస్తే నిన్ను అంటున్నాడు, ఒక తండ్రి, ఒక కుమారుడు తన తన తండ్రి ఎలా జాలి పడతాడో, తన కుమారుడు ఎలా ఎలా ప్రేమ చూపిస్తాడో, ఎలా కనికరం చూపిస్తాడో, మన తండ్రి కూడా యెహోవా దేవుడు కూడా మన ఎడల ఆయన జాలి చూపించే దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మా పట్ల కూడా దేవుడు ఆ గత వారంలో ఎంతో భయంకరమైన శోధనలో ఉన్నామండి. ఇదిగో దేవుడు తన కుమారుడు ఎడల జాలిపడినట్లుగా మా ఎడల, నా కుటుంబం ఎడల, నా భర్త ఎడల దేవుడు జాలిపడి సంఘములో కూడా ఓ గొప్ప అద్భుతమైన కార్యము చేయబడాలి అని ఓ గొప్ప కార్యం చేశాడు. ఆయన జాలిపడ్డాడు మా మీద. ఆయన ప్రేమ వెలకట్టలేనిది. అందుకే అంటున్నాడు కదా, ఆయన యందు భయభక్తులు కలిగిన వారి ఎడల నేను జాలి పడతాను. ఆయన జాలిపడే దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన కోసం నువ్వు భయము భక్తి కలిగి ఈ లోకంలో జీవిస్తుంటే ఏమైనా మానసికమైన ఇబ్బందులు రావచ్చు, ఆర్థిక పరిస్థితులు రావచ్చు, లేక శరీర సంబంధమైన బలహీనతలు రావచ్చు. ఏది ఏది వచ్చినా కానీ ఆయన యందు నువ్వు భయము భక్తి కలిగి నిలిపితి జీవిస్తే ఆయన అంటున్నాడు, నేను వారిని వారి ఎడల జాలి పడతాను. ఆయన జాలి పడితే ఏం జరుగుతుందో తెలుసా? నీకున్న సమస్యలు పోతాయి, నీకున్న అపవాది ఆటంకాలు పోతాయి, నీకున్న ప్రతి అనుభ అను అనుమానాలన్నీ కూడా పోతాయి, అవమానాలన్నీ కూడా నా ప్రభు విజయముగా మార్చే దేవుడండి. హల్లెలూయా. నీకున్న ప్రతి రుణబాధలన్నీ కూడా కొట్టివేయబడతాయి. ఎందుకంటే ఆయన నీ వైపు చూసి నీ ఎడల జాలి పడుతున్నాడు కనుక.
ఆమేన్. కాబట్టి యెహోవా యందు భయము భక్తి కలిగి జీవిద్దామండి. దావీదు భక్తుడు కూడా దేవుని యందు భయము భక్తి కలిగి నేను జీవించాడు. అందుకే అతన్ని దేవుడు అంటున్నాడు, ఆ దావీదు నా హృదయానుసారుడు అంటున్నాడండి. మనము కూడా దేవునికి ఇష్టకరముగా ఏ శోధన రాని, ఏ వేదన రాని, ఒకవేళ బలహీనత రాని, ఆర్థిక సమస్యలే లేక తలెత్తని ఏది ఏమైనప్పటికీ ఆయన యందు భయము భక్తి కలిగి జీవిద్దాం. ఎందుకంటే ఆయన యందు భయభక్తులు కలిగిన వారి ఎడల యెహోవా తప్పక జాలి చూపించే దేవుడు. ఆయన తప్పక జాలి చూపిస్తాడు. Praise the Lord. కాబట్టి ఆయన యందు భయము భక్తి కలిగి జీవిద్దాం. ఆయన జాలి పడితే మనకి ఏది కావాలంటే అది ఇస్తాడండి. కాబట్టి ఆయన యందు భయము భక్తి కలిగి జీవించే కృప ప్రభు మనందరికీ అనుగ్రహించునుగాక. ఈ వాగ్దానం ఉదయకాలమందు మీ పట్ల, మీ కుటుంబాల పట్ల నా ప్రభు నెరవేర్చునుగాక. ఆమేన్. Praise the Lord.